ఇరవై నాలుగవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము. భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క జననం తరువాత ప్రభు దూత గొర్రెల కాపరులకు కనిపించినప్పుడు వారు భయపడతారు. వారిని చూసి ప్రభు దూత పలికిన మాటలివి: భయపడకుడి, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని. సువర్తమానము అనగా శుభవార్త అని అర్థం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు అనేదే ఆ శుభవార్త. అవును, మన రక్షకుడు ప్రభువు మన కోసము జన్మించి ఉన్నాడు. మనల్ని నిత్య నరకాగ్ని నుండి రక్షించడానికే మన కొరకు ప్రభువు ఆనాడు జన్మించాడు. ఇది నిజంగా మహా సంతోషకరమైన వార్త. దానికి గుర్తుగానే మనము క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉంటాము. ఆనాడు ప్రభు మనల్ని రక్షించడం కోసము శరీరధారి అయి యేసుగా భూమి మీదకు వచ్చాడు. మన కోసము ప్రభు వచ్చాడు. మనం ఎంత ధన్యులము. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. నిత్య నరకాగ్ని నుండి మమ్మల్ని రక్షించి నిత్య జీవాన్ని అనుగ్రహించుటకు మా కోసము శరీరధారి అయి యేసుగా వచ్చావు తండ్రి. మాపై మీకున్న ప్రేమ ఎంతో గొప్పది ప్రభువా. మిమ్మును బట్టి, మీ జన్మమును బట్టి మేము ఎల్లప్పుడూ సంతోషిస్తూ, ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉంటూ మిమ్మల్ని ఆరాధించి స్తుతించే వారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.